పాత బ్లౌజ్ కూడా న్యూ లుక్ తీసుకొచ్చి హ్యాంగింగ్స్ చేసేసుకుందాము. ఓల్డ్ క్లాత్ తీసుకోండి, పనికిరాని ఏదైనా క్లాత్ తీసుకోవచ్చు. అంటే బ్లౌజ్కి మ్యాచ్ అయ్యే విధంగా చూసుకోండి. ఈ సైడు ఎక్స్ట్రా అంటే సమానంగా ఉండే విధంగా కట్ చేసుకోండి. నాలుగు ఇంచులన్నర దగ్గర మార్క్ పెట్టుకోండి. అటు సైడు ఇటు సైడు కూడా పెట్టుకోవాలి. ఈ మార్క్ దగ్గర నుంచి ఇటువైపు కూడా నాలుగు ఇంచులన్నర దగ్గర మార్క్ పెట్టుకోండి, పైన కింద కూడా. అంటే నాలుగు వైపులా కూడా సమానంగా ఉండే విధంగా మార్క్ చేసుకోవాలి. స్క్వేర్ బాక్స్ లాగా వస్తుంది, అంటే నాలుగు వైపులా సమానంగా ఉంది కదా, స్క్వేర్ బాక్స్ లాగా వస్తుంది. ఈ విధంగా కట్ చేసేసేయండి. ఈ క్లాత్ ప్రకారం ఇంకా కట్ చేసుకోవాలి. మిగిలిన క్లాత్ మీద ఇలా పెట్టేసుకొని కట్ చేసేసుకోండి. ఈ విధంగా ఇంకొక రెండు కట్ చేసుకోండి. ఇవిగోండి మొత్తం ఫోర్ కట్ చేసేసాను. ముందుగా ఒక రెండు తీసుకోవాలి. దీని మీద నుంచి స్టిచ్ వేసుకుందాము. ఈ పైనుంచి స్టిచ్ వేసుకుంటాం స్టార్ట్ చేసుకోవాలి. నాలుగు వైపుల నుంచి కూడా స్టిచ్ వేసేసేయాలి. ఎటువైపు ఓపెన్ ఏమీ లేకుండా మొత్తం కుట్టేసేసేయండి. నాలుగు వైపులా కూడా కుట్టేసుకోవాలి. ఇలానే ఇంకొకటి కూడా కుట్టేసేయండి. ఇదిగోండి కుట్టేశాను. నాలుగు వైపులా ఇలా కట్ చేసేసుకోండి చిన్నగా. మధ్యలో వచ్చేసి ఇలాగా చిన్న చిన్న ఘాట్లు పెట్టేసుకోండి. బాగా తిరుగుతుంది రివర్స్ చేసినప్పుడు. దీన్ని ఇలాగా మధ్యలోకి ఫోల్డ్ చేసుకోండి. ఈ విధంగా ఒక పొరని ఇలా కట్ చేసుకోండి. ఏదైనా షార్పేజ్ ఉన్నది తీసుకుని దీన్ని రివర్స్ చేసేసేయండి. ఇదిగోండి ఇలాగా రివర్స్ చేసేసాం కదా. ఈ కార్నర్స్ షార్ప్గా ఉండడానికి బాగా పుష్ చేయండి. ఈ విధంగా రెడీ అయిపోయింది కదా. ఇలానే ఇంకొకటి కూడా అలానే చేసేసుకోండి. ఇదిగోండి అయిపోయింది. దీన్ని హాఫ్కి ఫోల్డ్ చేసుకొని వీడియోలో చూపించిన విధంగా ఇలా మార్క్ చేసుకోండి. ఇప్పుడు బ్యాక్ సైడ్ ఓపెన్ లేదు కదా, ఇక్కడ కొంచెం కట్ చేసుకోండి. హ్యాంగింగ్ థ్రెడ్ మీటర్ తీసుకొని మధ్యలో కట్ చేసేసుకోండి. ఒక లైన్ తీసుకుని ఈ మిడిలో నుంచి లోపల వైపుకి పెట్టేసుకోండి. ముందుగా మార్క్ చేసాం కదా, దీని మీద నుంచి స్టిచ్ వేసుకోండి. క్రాస్కి వచ్చే విధంగా వేసుకోవాలి. మిడిల్లోకి వచ్చేసరికి పైకి రావాలి, మళ్ళీ ఎండకు వచ్చేసరికి కిందికి దిగాలి. దీన్ని మళ్ళీ అటు సైడ్ నుంచి మళ్ళీ ఫోల్డ్ చేసుకోండి. ఇప్పుడు ఎలాగైతే స్టిచ్ వేసామో సేమ్ అలానే వేసుకుంటూ రావాలి. దీని మీద నుంచి వేసేసేయండి. ఈ విధంగా సెకండ్ కూడా కుట్టేసుకోవాలి. ఇదిగోండి కుట్టేశాను. ఇలా రివర్స్ చేసుకుంటే చూడండి ఎలా ఫ్లవర్లా వచ్చిందో. డ్రెస్సులకైతే ఇలా ప్లెయిన్గా వేసేసుకోవచ్చు. బ్లౌజు కాబట్టి ఫినిషింగ్ టచ్ ఇద్దాము. చిన్న సైజ్ బీడ్స్, సేమ్ కలర్ దారం నీడిలోకి ఎక్కించేసుకోండి. రెండు వరుసలు ఎక్కించుకోవాలి. ఒక సైడ్ నుంచి ఈ బీడ్స్ కుట్టుకుందాం. వైట్ కలర్ బీడ్స్ కుట్టుకుందాం ఫస్ట్. కొంచెం కొంచెం గ్యాప్ ఇచ్చుకుంటూ అక్కడక్కడ వేసుకుంటూ వచ్చేసాయండి లైన్గా.
ఈ లైన్ కంప్లీట్ అయిపోయింది కదా, పక్క లైన్ కూడా స్టార్ట్ చేసేసుకోవాలి. దారం ఏం కట్ చేయని అవసరం లేదు, ఇక్కడ నుంచి మళ్ళీ స్టార్ట్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా ఈ లైన్లో కూడా, అంటే ఫస్ట్ లైన్లో ఎన్ని అయితే వేసామో అన్నీ ఈ లైన్లో కూడా వేసుకోవాలి. ఫస్ట్ లైన్లో ఫైవ్ వేసాను. ఇదిగోండి ఇక్కడ కూడా ఫైవ్ వేసేసి వెనక సైడ్కి తిప్పేసుకుని ఇక్కడ మూడు వేసేసేయండి. ఈ విధంగా ఇంకొక రెండు లైన్లు ఉన్నాయి కదా, అవి కూడా కుట్టేసేయండి. ఇదిగోండి కుట్టేశాను. నెక్స్ట్ ఈ చివర బీడ్స్ కుట్టుకోవాలి. బ్లూ కలర్ బీడ్స్ పెట్టాను కదా పెద్ద సైజువి, ఇవి ఒక్క బీడ్ వేసుకోవాలి ఇక్కడ. ఈ విధంగా ముడి వేసేసుకోండి. మొత్తం నాలుగు వైపులా కుట్టేసుకోవాలి. ఇదిగోండి కుట్టేశాను. ఇలానే ఇంకొకటి కూడా రెడీ చేసుకోవాలి. ఇదిగోండి అయిపోయింది. బ్లౌజ్ కుట్టిన తర్వాత ఎంత మంచి లుక్ వచ్చిందో చూసారా. నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.